టెన్ ఇయర్స్ నుంచి ఇంకా ఎక్కువే ఉంది. కార్పొరేషన్ ఎంప్లాయీ మీకు తెలీదా? కామన్ అడుగుతా మేడం, బయట ఎంప్లాయ్ కాదు, కార్పొరేషన్ ఎంప్లాయీ మీకు తెలీదా? యూనియన్ లీడర్ అబ్బాయి తప్పు మేడం, మీకు తెలియదంటే ఒప్పుకోను నేను, ఒప్పుకోను నేను, ఎవరు ఒప్పుకోరు.
మీకు మీకున్న తెలివి కంటే ఎక్కువ తెలివి చేసుకుంటున్నారు. ఓకే, ఆ మనిషి రెండు సంవత్సరాల నుంచి ఉన్నాడు. మీకు ఆ మనిషి ఎంప్లాయీ ఎట్లున్నారు మీరు?
ఎంప్లాయీ తర్వాత యూనియన్ లీడరు కాబట్టి తెలియకుండా ఏమి ఉండదు, తెలిసే జరిగింది.
ఆ రిపోర్ట్ చేసుకున్నాడు ఫిక్స్ అయింది.
అది
అందులో ఏంటి దాంట్లో ఏంటి ట్రాన్స్పరెంట్ ఉంది, ఓపెన్
ట్రాన్స్పరెంట్ గా ఉంది.
क्या क्या सिस्टम लेकर करना वो
అండ్ షట్ కేసు. ఇంకేం పెద్ద ఎంక్వైరీ కూడా జరగాల్సిన అవసరం లేదు.
करने तो रोक करे तो ज़्यादा नहीं
రెండు సంవత్సరాలు ఎలా మీరు ఒక ఎంప్లాయీని పెట్టుకొని ఇక్కడ మ్యాచ్ చేసి మేనేజ్ చేస్తున్నారు?
हो गया डालते
ఇప్పుడు మీరు ఫస్ట్ దాన్ని అది డెఫినెట్ గా చేస్తే క్యాన్సిల్ చేసేయండి మంచి కంప్లీట్ గా.
కన్స్ట్రక్షన్
ఇది ట్రాన్స్పరెంట్ రీఎలక్షన్ జరుగుతుంది. ఓకే, అర్థమైందా? సదరు వ్యక్తి మీద కంప్లైంట్ చేయండి. రెండు సంవత్సరాల నుంచి డిక్లరేషన్ ఇవ్వకుండా ఈ యొక్క సభ్యుల జాబితాలో ఆయన ఉన్నాడు, ఉన్నాడా? రికార్డులో ఉన్నాడా? ఇమీడియట్ గా కార్పొరేషన్ లెటర్ రాయండి. కంప్లీట్ గా ఇది మీ హెడ్ ఆఫీస్ డిపార్ట్మెంట్ కూడా డిఈఓ కూడా కంప్లైంట్ రాయండి. ఇమీడియట్ గా రాయండి. Just come out from your ఎలా వస్తారు? రాకూడదు కదా అలా. ఏమ్మా, స్కూల్ ని మనం మెరుగుపరచడానికి ఇవన్నీ పెట్టుకున్నాం.
మేడం మాధవి మేడం, ఆ రోజు మేడం మొత్తం నాకు అని చెప్తే కూడా
ఎక్కడికి పోతే పొమ్మను. ఇప్పుడంటే నేను అడుగుతున్నాను, ఇప్పుడు మీరన్నా నిలబడండి. ఒక నిమిషం, ఒక నిమిషం. ఆమె వద్దంటే ఇప్పుడు ఆమె ఆయన దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ అడుగుతుంది. రెండు సంవత్సరాల నుంచి ఎలా మీరు ఈయననే కదా లాస్ట్ టైం చైర్మన్?
లేదు మేడం, నెంబరే మేడం, చైర్మన్.
మెంబర్ మేడం, మెంబర్ మెంబర్ కూడా ఉండకూడదు కదా రూల్ ప్రకారం. ఎంప్లాయీ ఎంప్లాయ్ ఎంప్లాయీ ఉండకూడదని ఇప్పుడే డి డిఈఓకి కనుక్కొని, ఇప్పుడే డివికో కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను.
కార్పొరేషన్ ఎంప్లాయీ కదా మరి.
నేను నేను ఎంక్వైరీ పెడుతున్నాను. నీ మీద కంప్లైంట్ ఏంటంటే రెండు సంవత్సరాలు జరిగిన ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ లో అవినీతి జరిగిందనేది నీ మీద కంప్లైంట్. అర్హులే కాదన్నప్పుడు రెండేళ్ల నుంచి మీరు టైఅప్ అయిపోయేసి ఒక ఎంప్లాయీని పెడుతున్నారు. ఆయన అయితే రికార్డు ఉంటది కదా, అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు. ఉండకూడదు. అక్కడ ఉంది రూల్ పొజిషన్. అట్లా కాదు, రూల్ పొజిషన్ ప్రకారం ఆయన ఉండకూడదు. రెండేళ్ల నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు? ఆ మీ ఇష్టమా? ఉండకూడదు అని ఉంది.
నా ఏం జరిగిందంటనా, నేను పైకి
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
చెప్పండి
నీకేం జరిగిందని నీకు ఎంక్వైరీ చేయడానికి రాలేదు, నీ దగ్గర వివరణ అడగడానికి రాలేదు.
చెప్పండి మేడం, చెప్పండి.
ఒక ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు కమిటీలో, అంతే రూల్ ఎండ్.
నాకు చెప్పింది నేను వెళ్ళిపోయింది మేడం అప్పుడే.
నీకు చెప్పడం చెప్పకపోవడం కాదు, నువ్వు ఉండకూడదు. నీ మీద ఎంక్వైరీ జరుగుతుంది, ఈమె మీద ఎంక్వైరీ జరుగుతుంది.
నేను ఉండలేదు కదా మేడం.
నువ్వు ఎలా వచ్చి ఉంటావు ఎంప్లాయీ అయి ఉండి?
అట్లా కాదు మేడం.
ఎంప్లాయీ అయి ఉండి నువ్వు ఎలా ఉంటావు మెంబర్ కాని అడుగుతున్నాను.
కాదు
మీరు ఉద్యోగస్తులా లేకపోతే ఇక్కడ ఏమన్నా రాజకీయాలు చేస్తున్నారా?
మేడం, రాజకీయాలు మేమైతే చేయలేదు మేడం.
అక్కడ రూల్ పొజిషన్ లో ఎంప్లాయీ ఉండకూడదు. ఎలా ఉన్నావు నువ్వు రెండు సంవత్సరాల నుంచి?
నేను అసలు చైర్మన్ లేను, వైస్ చైర్మన్ లేను, ఓన్లీ కమిటీ మెంబరే మేడం.
మెంబరే ఉండకూడదు అంటున్నారు.
మెంబర్గా ఉండకూడదని మేడం.
ఉండకూడదు, రూల్ పొజిషన్ లో ఉండకూడదు అంటున్నారు.
పోటీ చేయకూడదు.
నువ్వు అసలు పోటీనే చేయకూడదు, నువ్వు దీంట్లో ఉండకూడదు ఈ బాడీలోనే.
మేడం నా మేడం చిన్న విషయం, నా నా విషయం అడగ.
వదిలే వదిలే, నువ్వు కరెక్ట్ కదా, నువ్వు కరెక్ట్ కదా, నీ మీద నేను ఎంక్వైరీ పెడతాను.
నేను కరెక్ట్ మేడం, నేను కరెక్ట్.
స్కూల్లో ఉండకూడదు.
ఉద్యోగిగా ఉన్న తల్లిదండ్రులు సభ్యులుగా పోటీ చేయవచ్చా?
కంప్లైంట్. పాత రికార్డ్స్ తీయండి, పాత రికార్డ్స్ ఎంప్లాయీ ఉండకూడదనే రూల్ పొజిషన్ ఉంది.
సభ్యులుగా ప్రభుత్వ ఉద్యోగి పోటీ చేయడానికి అర్హులు కారు.
నేను DO phone చేసి కనుక్కుంటున్నాను, అవి చెప్పినాకనే నేను వచ్చి మాట్లాడుతున్నాను.
ఇది కమిషనర్
స్కూళ్ళలో కూడా రాజకీయాలు తీసుకొస్తున్నారా?
ఇది కమిషనర్ ఇచ్చిన ఆర్డర్.
ఇంకొక వ్యక్తి పోటీ చేస్తానని అన్నాక ఆయనకు అవకాశం ఇవ్వకుండా మీరు ఎలా యునానిమస్ గా ఎన్నుకుంటారు?
అందరు ఉన్నారు మేడం. ఆ విషయం మీ పేరు మెంబర్స్ ఉన్నారు.
సరే, ఇది ఎంక్వైరీ పెడుతున్నాను, ఓకే మాట్లాడతాము. ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్ కి అప్ప చెప్తాము ఏమేమి మిస్మేనేజ్మెంట్ జరిగింది అనేది. దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది. వచ్చిన డబ్బులన్నీ డ్రా చేసుకొని అవినీతి చేస్తున్నారనేది మీ మీద కంప్లైంట్. స్కూళ్ళల్లో ఎందుకు చేస్తారు అట్లా? పిల్లలు స్కూళ్ళల్లో కూడా తినడం మొదలు పెడతారా మీరు?
అంటే ఆ పొద్దు ఏం జరిగిందంటే మేడం, తొమ్మిది మంది వీళ్ళ వాళ్ళే మేడం, నలుగురే నా వాళ్ళు.
ఎంప్లాయ్
అంటే నాకు లేక నలుగురే, మిగతా తొమ్మిది ఓట్లు ఆ- ఆమెకు పడినాయి. అట్లా జరిగిపోయింది.
కాదమ్మా కాదమ్మా, అట్లా కాదు. ఆ ఆ వాళ్ళల్లో ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేయడంలో వాళ్ళ క్లాస్ కి అవకాశం ఇవ్వండి. అవకాశం కూడా మీరే మీ నెంబర్లు కూడా మీరే పికప్ చేసుకుంటారా?
లేదు మేడం, ఓపెన్ గా చేసింది మేడం అక్కడ.
మరి పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, క్యాన్సిల్ చేసేసేయండి బోర్డు అంతా క్యాన్సిల్ చేసేసి రీ ఎలక్షన్ పెట్టండి.
కాదు సార్ సార్ ముగ్గురు తీసుకుంటారు క్లాస్కి. ఫస్ట్ ఎవరి పేరు చెప్తే వాళ్ళు అందరూ చేతులు ఎత్తి స్టూడెంట్స్ అనే చెప్తారంట మేడం.
ఎందుకు మనం నిలబడి చేపిద్దాం ఇప్పుడు ఎలక్షన్?
ముందే ముందే అదే ఆ, అదే మేడం, మొన్న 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 ఫోన్ చేసి చెప్పినా మేడం.
అట్లా కాదు, ఇది ఒక ఒక ఓపెన్ గా ట్రాన్స్పరెంట్ గా జరగాల. ఓకే, మీకు మీకు ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందని అనుకుంటున్నారమ్మా మీరు?
లేదు మేడం,
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయి రెండు నెలలైంది, కళ్ళు ఓపెన్ చేసి నిద్ర తెరవండి.
లేదు మేడం, మేము ఓపెన్ గా చేసినాం మేడం.
కాబట్టే ఒక ఎంప్లాయీని నువ్వు బోర్డులో మెంబర్ గా పెట్టుకున్నావు.
లేదండి,
నీకు కనీసం హెడ్ మిస్టర్ గా పనిచేస్తున్నావు నువ్వు, నీకు రూల్ క్వశ్చన్ చెక్ చేసుకోవా? ఒక ఎలక్షన్ జరిగేటప్పుడు ఏమున్నాయి నామ్స్ అని నువ్వు చెక్ చేసుకోవా?
Madam, as per norms paper.
Terms and conditions కూడా ఇవ్వలేదు మేడం. స్టేట్మెంట్ ఎవరికి ఇవ్వలేదు. డైరెక్ట్ నేను ఫోన్ చేసినా కూడా చెప్ప చేయలేదు.
మా కమిషనర్ గారు ఇచ్చిన పెట్టాను నేను చూడండి, పైన చూడండి, ఈ ఆఫీస్ అప్రూవ్ ఫైల్ నెంబర్ చూడండి, స్కూల్ ఎడ్యుకేషన్ సీఎంఓ ఎస్ఎస్ఏ ఏముంది? ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న తల్లి తండ్రి సభ్యునిగా పోటీ చేయవచ్చా లేదా అంటే ప్రభుత్వ ఉద్యోగి పోటీ చేయడానికి అర్హులు కాదు అని జీవో నెంబర్ ఎస్ఎస్ఏ ఉందా లేదా? మళ్ళీ మీరు వాదిస్తున్నారు ఎందుకమ్మా?
నాన్న, స్కూళ్ళలో కూడా రాజకీయాలు తీసుకొచ్చి స్కూళ్ళలో కూడా అండర్స్టాండింగ్ చేసి మ్యాచ్ ఫిక్సింగ్ చేయడం మొదలు పెట్టారనేది మీరు ఎక్కడికి వెళ్ళి ఉన్నతంగా ఎదిగారో అర్థం కావట్లే మాకు.
ఉంది అదే మేడం.
నువ్వు నీ చేతిలో పెడుతున్నావు, మొత్తం క్యాన్సిల్ చేసి రీ ఎలక్షన్ చేస్తావా చెయ్యి, లేకపోతే కంప్లీట్ గ్రౌండ్ లెవెల్లో నీ మీద ఎంక్వైరీలు జరిపేసి మొత్తం అంతవరకు మమ్మల్ని పొమ్మంటావా పో.
టైం ఉంది కదా సెవెంటీన్త్ వరకు రీఎలక్షన్ చేయండి, ఏముంది?
రీ ఎలక్షన్ చేసేసి మొత్తం బోర్డు క్యాన్సిల్ చేసేసి చేసేసేసి రేపు నిలబడుకొని ప్రతి ఒక్క క్లాస్ లో ఎంతమంది ఇన్సూరెన్స్ ఉన్నారో అంతమంది పెట్టి వాళ్ళ మధ్యన కూడా ఓటింగ్ జరగాల.
చేయొచ్చు.
మీరు చెప్పినట్టు నేను చెప్పినా మేడం, ఏ పోలింగ్ రీ ఎలక్షన్ కానీ పెట్టండి, మేము వెళ్ళిపోతామని చెప్పి నేను చెప్పాను మేడం.
మీరెవరండి? మీరెవరండి
నేను స్టూడెంట్స్ పేరెంట్స్ మేడం.
కదా?
అవును మేడం,
మీకు పేరెంట్ అయితే క్లాస్ లోకి వెళ్ళండి, ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు, వెళ్ళండి.
నన్ను ఎన్నుకున్నారు కాబట్టి వచ్చినా మేడం.
మిమ్మల్ని ఎట్లా ఎన్నుకుంటారండి?
అందరు ఎన్నుకున్నారు కాబట్టి వచ్చినా మేడం.
మిమ్మల్ని ఎన్నుకోకుండానే చెప్తున్నాను, మీరు you are not qualified. నువ్వు బేసిక్ అనర్హుడివి.
ఆ,
ఫండ్స్ స్కూల్కి
నాలుగున్నర వచ్చింది మేడం. నా కాడ ఉంది, నేను తీసుకొస్తాను నేను తీసుకొస్తాను ఇంటికి తీసుకొస్తాను.
ఫండ్స్ ఈ స్కూల్ చాలా ఎక్కువ వచ్చినాయి. ఆ వచ్చిన నిధుల్ని ఏం చేసినారు ఏమనేది ఎంక్వైరీ జరగాల. నువ్వేం చేస్తావంటే కంప్లీట్ గా రాసేసేసేసి ఫస్ట్ బోర్డు క్యాన్సిల్ చేయించండి, చేయించి కొత్త ఎలక్షన్ జరిపించండి. కొత్త ఎలక్షన్ జరిపించేసేసి మొత్తం ఎన్ని ఏళ్ళ నుంచి ఎన్ని ఏ ఏ సంవత్సరం ఎంత వచ్చిందో మొత్తం తీయండి. రికార్డు నాకేం చూపించాల్సిన రికార్డు ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది అమ్మా, వచ్చేస్తుంది, నాకు కూడా వచ్చేస్తుంది. Okay, everything every every minute every రూపాయి ఉంటది ఆడ. అందరికి ఇక్కడ ఏం కన్స్ట్రక్షన్ జరిగినా దాని కాస్ట్ కూడా తీపిస్తాను. అర్థమైందా? మీరు ఈ విధంగా స్కూళ్ళలోకి వచ్చేసేసి స్కూళ్ళలో స్టూడెంట్స్ దగ్గర కూడా ఎంటర్ అయిపోయేసేసి స్కూళ్ళల్లో కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి కార్పొరేషన్ లెక్క లెక్క చేయాలనుకుంటే ఎట్లా వెళ్తున్నారు మీరు? మీరు ఎందుకు ట్రావెల్ చేస్తున్నారు? మీరు హెచ్ఎం పోస్ట్ ఇచ్చినారా మీకు?
ట్రాన్స్పరెన్సీ ఉండాలి.
మీకు ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్ కి ఛాన్స్ ఇవ్వాలా, వాళ్ళ ప్రకారం ఉండాలి. మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారు. క్లాస్ లో నలభై మంది ఉంటే నలభై మందికి ఒక వ్యక్తి జరిగిందనే నీ మీద ఒక అభియోగము, నీ మీద అభియోగం అది డెఫినెట్ గా చేస్తాము ఇమ్మీడియట్ గా.
కన్స్ట్రక్షన్ లో కూడా మీకు
సదరు వ్యక్తి నాతో మాట్లాడుతున్న వ్యక్తి కార్పొరేషన్ ఎంప్లాయీ, ఆయన చెప్తున్నాడు వచ్చి నేను నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను అని చెప్పేసి.
కాంట్రాక్టర్తో నేను పట్టుకోండి చెప్పేసి ఉంది.
ఎలా ఎంటర్ అవుతాడు సంబంధం లేని వ్యక్తి ఇక్కడ? అది చేసేసి పడే
కాదమ్మా, ఆయన దగ్గర డిక్లరేషన్ తీసుకున్నారా మీరు? ఆయన దగ్గర డిక్లరేషన్ తీసుకోవాలా? నేను ఎంప్లాయీ కాదని చెప్పేసి ఇచ్చినా లేదా?
ఈయనప్పుడు
కేసు ఫైల్ చేయండి ఫస్ట్. ఎట్లా పోటీ చేస్తాడు ఆయన?
ఫస్ట్ కేసు ఫైల్ చేయండి ఆయన మీద. ఈ పాయింట్ చేయాల్సిన ప్రతి ఒక్క చర్య నేను పర్సనల్ గా నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఆయన ఎంప్లాయ్ అయ్యి ఉండి కూడా ఇక్కడ పోటీలోకి వచ్చినాడు, దాని మీద ఫస్ట్ కేసు ఫైల్ చేయండి.
ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎంప్లాయీ, టెన్ ఇయర్స్ నుంచి ఇంకా ఎక్కువే ఉంది. కార్పొరేషన్ ఎంప్లాయీ మీకు తెలీదా? కామన్ అడుగుతాం మేడం, బయట ఎంప్లాయీ కాదు, కార్పొరేషన్ ఎంప్లాయీ.